ఒక అడవిలో రామచిలుక ఒక చెట్టులో నివసించేది. అది చాలా తెలివిగా ఉండేది. మంచి మాటలు చెప్పేది. అందరితో ప్రేమగా ఉండేది. అందుకే అడవిలో ఉన్న పక్షులు, జంతువులందరికీ రామచిలుక అంటే ఎంతో ఇష్టం. ఒక రోజు వేట ఒక వేటగాడు అడవిలోకి వచ్చాడు. అతడికి రామచిలుక కనిపించింది. చిలుక బాగా మాట్లాడడం విని ఆశ్చర్యపోయాడు. వెంటనే దానిని పట్టుకొని తన ఇంటికి తీసుకొని వెళ్ళాడు. చిలుకను సన్నగా ఉంచి దానికి బంగారు కీలలు కట్టాడు. పంజరాన్ని తయారు చేశాడు.
చిలుక.
ఒకరోజు వేటగాడి కొడుకు చిలుకను అడిగాడు, నీకు ఇంత లగ్జరీ ఉండి కూడా నువ్వు హ్యాపీగా లేవు ఎందుకు? చిలుక నెమ్మదిగా అంది, ఇక్కడ బంగారు పంజరం ఉంది, కానీ నాకు స్వేచ్ఛ లేదు. జంతువులలో నన్ను ఎవరూ బాధించలేదు. నేను నిన్ను బాధ పెట్టదలుచుకోలేదు. కానీ నన్ను తిరిగి విడిచిపెట్టు. నా అందమైన జీవితం అక్కడే ఉంది. ఆ మాటలు విని చిన్నవాడు తన తండ్రిని ఒప్పించాడు. వారు రామచిలుక తిరిగి రామచిలుకను తిరిగి అడవికి తీసుకువెళ్ళి వదిలేశారు. చిలుక మళ్ళీ చెట్టు దగ్గరికి వెళ్ళి పక్షులతో కలిసి ఉండింది. కానీ అది ఎప్పటికీ మానవులపై ప్రే ద్వేషం పెంచుకోలేదు. అదే రామచిలుక మంచితనం. ఇందులోని నీతి ఏంటి అంటే, స్వేచ్ఛ ఉన్న జీవితం విలువైనది. మానవత్వంతో మానవులకు సాయం చేస్తే ఏ జీవి అయినా అది ఎప్పటికీ మరవదు అని అర్థం.